కష్టపడే అమ్మాయిలు పొరపాటున కొంచెం అందంగా ఉన్నా లోకానికి ఆ అందం వెనకున్న కళ, కష్టం, కసి, కన్నీళ్లు కనిపించవు. అంతా అందం వల్లే వచ్చాయనుకుంటారు. అసలు అందం అంటే ఏంటి? అది రూపము, రంగు, అలంకారము కాదు. ఏ ఒక్కరి జడ్జ్మెంటు, అభిప్రాయము కాదు. ఒక కవి వర్ణనో, చిత్రకారుడి బొమ్మో కాదు. మరేంటది? అందమంటే గుణం. అమ్మాయి నా ఉండి చెప్తున్నా, I don't want people to call me beautiful. దాని బదులు నీది కష్టపడే తత్వం, నీలో కరుణ ఉంది, నీకు ధైర్యం ఎక్కువ, నువ్వు తెలివైన దానివంటే నాకు సంతోషం. Address us by our qualities. M S Subbulakshmi అంటే భక్తి, అందం కాదు. మదర్ తెరెసా అంటే కరుణ, అందం కాదు. ఐన్ రాండ్ అంటే తత్వం, అందం కాదు. సరస్వతి అంటే విద్య, దుర్గా అంటే ధైర్యం, గౌరీ అంటే తపస్సు, లక్ష్మి అంటే శుభం. ఇలా ఏ దేవతనైనా ఆమె క్వాలిటీస్ కోసమే పూజిస్తారు, ఆమె అందం కోసం కాదు. నీ గుణాలే నీ సంతకం అవుతాయి, నీ అందం కాదు. అందుకే ప్రపంచము మగాళ్ళో కాదు, ఆడదే ఆడదాన్ని అందాన్ని దాటి చూసుకోగలగాలి. అలా అందాన్ని దాటి చూస్తే ఆడదా.